వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని 22వ, 35వ డివిజన్లలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి నియోజకవర్గానికి అభివృద్ధి పదంలో నడిపించే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్యలు చేపడుతున్నారని రాష్ట్ర దేవాదాయ శాఖ, అటవీ పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. డివిజన్లలో పర్యటించి సీసీ రోడ్లు, డ్రైనేజీ కాలువలను పనులను శంకుస్థాపన చేశారు. అనంతరం కొండా సురేఖ మాట్లాడుతూ పరిపాలనలో డివిజన్లో ఉన్న సమస్యలను పట్టించుకోకపోవడం, అభివృద్ధి పనులు ప్రారంభించి కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించక ఎక్కడి పనులు అక్కడే ఆగిపోయాయని అన్నారు. ప్రజలు ఇబ్బందులు పడుతున్న పరిస్థితులలో రాష్ట్ర ముఖ్యమంత్రి చొరవ తీసుకుని ప్రతి నియోజకవర్గానికి ప్రత్యేక నిధుల క్రింద 10 కోట్ల రూపాయలు మంజూరు చేశారని అన్నారు. కార్పొరేషన్ నిధులు, సాధారణ నిధులను అన్నీ కలిపి ప్రతి డివిజన్లో ఉన్న ప్రతి సమస్యను పరిష్కరించే దిశగా చర్యలు చేపడుతున్నామని ఈ సందర్భంగా కొండా సురేఖ అన్నారు. గత ప్రభుత్వం కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించకుండా మోసం చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కాంట్రాక్టర్లకు 187 కోట్లు మంజూరు చేసి మళ్లీ ప్రభుత్వం పనులకు టెండర్లకు ఇస్తున్నట్టుగా ఈ సందర్భంగా తెలిపారు. వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ఉన్న ప్రతి డివిజన్లో ఇలాంటి సమస్యలు లేకుండా అభివృద్ధి దిశలో నడిపిస్తానని ఆమె తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి నియోజకవర్గానికి కూడా 10 కోట్ల రూపాయల చొప్పున ముఖ్యమంత్రి గారు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ఇవ్వడం జరిగింది. దానికి తోడు కార్పొరేషన్ ఫండ్స్, జనరల్ ఫండ్స్ ఉంటాయి, ఇంకా ఇతర ఫండ్స్ కూడా ఉంటాయి. వాటిని అన్నింటినీ కూడా కౌన్సిల్ మీటింగ్లో అన్ని డివిజన్లకు కూడా సమానంగా, సమాన దృష్టితో చూస్తూ అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఏవి అవసరం ఉన్నాయో వాటిని మంజూరు చేయడమే కాకుండా టెండర్లు పిలిచి వర్క్స్ కూడా మేము శంకుస్థాపన చేయడం జరుగుతూ ఉంది. కాకపోతే ఈ సంవత్సర కాలం కూడా కొంత స్తంభింపజేయబడింది వర్కులు అని చెప్పి చెప్పాల్సిన అవసరం ఉన్నది. గత ప్రభుత్వంలో ఇష్టానుసారంగా వర్కులు ఇచ్చి వాటికి బిల్లులు ఇవ్వకుండా ఉండడం వలన ఈరోజు టెండర్లు పిలిస్తే కాంట్రాక్టర్లు టెండర్ వేయడానికి కూడా ముందుకు రానటువంటి పరిస్థితి నెలకొన్నది. అయినా కూడా ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకొని, ప్రజల సమస్యలను దృష్టిలో పెట్టుకొని మళ్ళీ వర్షాకాలం వస్తే మనం పనులు చేయలేము కాబట్టి మీరు తప్పకుండా ఈ పనులు చేయాలని కాంట్రాక్టర్లను ఒప్పించి మెప్పించి మేము ఈ యొక్క పనులను శంకుస్థాపన వరకు తీసుకొచ్చి ఈరోజు శంకుస్థాపన చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ పనులు జరిగితేనే రేపు వర్షాకాలంలో ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు కూడా పెద్ద ఎత్తున వరాల జల్లు ప్రకటించి వెళ్ళారు. ఆ వర్కులు కూడా త్వరలోనే మేము అన్ని డిపిఆర్లు అవన్నీ కూడా రెడీ అవుతూ ఉన్నాయి. అవి కూడా మేము ముందుకు తీసుకువెళ్ళే కార్యక్రమం ఒక పక్క చేస్తూనే ఉన్నాము. అంతేకాకుండా కార్పొరేషన్లో నిధుల కొరత ఉంది, బిల్లులు లేక కాంట్రాక్టర్లు పనులు చేయడం లేదు అన్నప్పుడు 187 కోట్ల రూపాయలను మాకు వరంగల్ కార్పొరేషన్కు ప్రత్యేకంగా గవర్నమెంట్ రిలీజ్ చేయడం జరిగింది. దీంతో చాలా వరకు కాంట్రాక్ట్ల పెండింగ్ బిల్లులో సమస్య క్లియర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా నుంచి వర్కులు స్పీడ్ అందుకొని త్వర త్వరగా కంప్లీట్ చేసేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అందుకే మేము ఈ శంకుస్థాపన కార్యక్రమాలు కూడా పెట్టుకున్నాం. ఎందుకంటే వాళ్ళకు డబ్బులు ఇవ్వకుండా మేము శంకుస్థాపన చేసి వదిలేస్తే మళ్ళీ ఈ పని మొదలు పెట్టకుండా ఉంటే కూడా మినిస్టర్ గారు వచ్చి కొబ్బరికాయ కొట్టిపోయినరు, పనులు మొదలు కాలేదనేటువంటి అప్రతిష్ట మాకు రాకుండా ఉండాలని చెప్పి కొంత ఆలస్యం చేయడం జరిగింది. ఇప్పటి నుంచి ఈ పనులన్నీ కూడా త్వర త్వరగా కంప్లీట్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మేము వచ్చి శంకుస్థాపన చేసిన చోట కూడా ఇంకా కొన్ని వర్క్స్ అడుగుతూ ఉన్నారు. వాళ్ళ కాలనీకుల సమస్యల గురించి అడుగుతూ ఉంటే అవి వెంట వెంటనే కమిషనర్ గారు కూడా నోట్ చేసుకుంటున్నారు. స్థానిక కార్పొరేటర్లకు, స్థానిక నాయకులకు కూడా మేము చెప్పడం జరుగుతుంది. ఏమున్నా మా దృష్టికి తీసుకురండి, మేము అన్నీ కూడా వర్కులు ఇచ్చే అన్ని రకాల అభివృద్ధి పథంలో ఈ యొక్క వరంగల్ డిస్ట్రిక్ట్, వరంగల్ ఈస్ట్ను ప్రత్యేక దృష్టితో ముందుకు తీసుకెళ్లేదానికి మరి ముందుకు వెళ్తాము. ఈ మేయర్ గారు కానీ, కమిషనర్ కానీ, మేము కానీ ముగ్గురం కూడా కలిసికట్టుగా కార్పొరేటర్ల సమస్యలను పరిశీలిస్తూ ముందుకెళ్తున్న విషయాన్ని తెలియజేస్తూ ఈరోజు దాదాపు laying of CC roads and construction of drains and other developmental works under CM assurance కింద 2,60,00,000 రూపాయలతోటి ఈరోజు ఇక్కడ ఒక శంకుస్థాపన వేయడం జరిగింది. ఇంకొకటి construction of drain, box drain ఒకటి, అది 50 lakhs తోటి ఈ యొక్క 22వ డివిజన్లో ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. దీని చుట్టుపక్కల 5 కాలనీ వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళు చాలా సంతోషపడుతూ ఇంకొక డ్రైన్ ప్రాబ్లం కూడా ఉందని వాళ్ళు మా నోటీస్కు తీసుకొచ్చారు. అది నేను కమిషనర్ గారికి కూడా చెప్పడం జరిగింది. వారు అది కూడా శాంక్షన్ ఇస్తామని చెప్పారు. నెక్స్ట్ మళ్ళీ ఆ శాంక్షన్ అయిన తర్వాత అది కూడా ఫౌండేషన్ వేయడానికి ఇక్కడికి రావడం జరుగుతుంది అని తెలియజేసుకుంటూ మాకు ప్రజల సంక్షేమము, అభివృద్ధి, విద్యా, వైద్యము ఈ 4 వాటిని కూడా ప్రభుత్వం ప్రత్యేక దృష్టిలో తీసుకుపోతుంది. ఒక పక్క రేషన్ కార్డులది కూడా నడుస్తూ ఉంది, మీరు చూస్తున్నారు, ఇండ్ల సర్వే నడుస్తూ ఉంది. ఇవన్నీ కూడా ప్రభుత్వం ప్రజల యొక్క పేద ప్రజలకు ఏవైతే అవసరాలు ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకొని ఇందిరమ్మ హౌసింగ్ స్కీమును, రేషన్ కార్డ్స్ మన అర్బన్లో వాటి కార్యక్రమంగా ఒక పక్క జరుగుతూ ఉంది. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా దశల వారీగా వాటన్నిటిని కూడా మంజూరు చేసే కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది.